Hello friends, welcome to Telugu roots channel అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కదండి. ఈరోజు వీడియో ఏమంటే, నేను ఈరోజు పలావ్ చేస్తాను. అంటే biryani, దమ్ biryani లాగా కాదు, polav biryani. చూడండి ఏ విధంగా ఉంటుందో. ముందుగా నాకు కొన్ని ఇంగ్రీడియంట్స్ లేవండి. మనం ఇండియన్ స్టోర్కి పోదాము. ఇండియన్ స్టోర్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ కొనుక్కుందాము. మీకు చూపిస్తాను ఇండియన్ స్టోర్ ఎలా ఉంటుందో. వెళ్దాం పదండి. వచ్చేసామండి మనము ఇండియన్ స్టోర్కి. ఇది ఏషియన్ స్టోర్ అండి. అంటే ఏషియన్స్ అన్నీ ఉంటాయి. పాకిస్తాన్ వాళ్ళు, ఇండియా వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, చాలామంది ఈ ఏషియన్ టైప్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి. ఇక్కడ చూడండి వాటర్ మిలన్ ఉంది. వాటర్ మిలన్ ఎంత ఉంది? Five point nine nine pounds ఉందండి. అంటే ఆరు పౌండ్లు అంటే ఏడు వందల రూపాయలు అండి ఒక వాటర్ మిలన్ ఇక్కడ. ఇది కూడా అంతే ఉంది సేమ్. ఈ టూ టైప్స్ వాటర్ మిలన్ కూడా అదే ప్రైస్ ఉంది. ప్రోమగ్నెట్ ఉందండి, దానిమ్మ పండు. ఇది ఒక వన్ పౌండ్ ఉందండి, అంటే నూట పదహైదు రూపాయలు ఒక్కోటి. మ్యాంగోస్ చూడండి, కానీ మ్యాంగోస్ ప్రైస్ వీడు రాయలేదు ఇక్కడ. ఓకే చూడండి, అన్ని ఇండియా ఐటమ్స్ ఉంటాయండి. ఇక్కడ పప్పాయ ఉందండి చూడండి. ఇది పప్పాయ చూడండి ఎంత చిన్నది, ఇవి ఐదు వందలు అండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. పౌండ్స్లో అయితే ఐదు పౌండ్లు ఉంది. గ్రేప్స్ అయితే వంద రూపాయలు అండి. గ్రేప్స్ ఇట్లాంటివి కొంచెం తక్కువ ప్రైస్ ఇక్కడ, ఎందుకంటే వీళ్ళకి యూరోప్లో అన్నీ పండుతాయి కాబట్టి. ఇటటి జామ పండు ఉంది, వీడు రాయలేదు ఇక్కడ ఎంత అనేది. జామని పండు అంటారు కాయ అంటారు తెలియదండి, నేను మర్చిపోయా చిన్నప్పుడు.
హ్మ్. ఇక్కడ చూడండి, okra four point nine nine pounds. Okra అంటే ఆహ్, దీన్ని సారీ అండి, నాకు తెలుగులో గుర్తు రావట్లేదు. బెండకాయ అండి. బెండకాయ ఎంత పడుతదంటే ఆరు వందలండి. మిర్చి ఉంది. మిర్చి కూడా అంతే అండి. కిలో ఒక ఆరు వందలు, ఏడు వందలు అయితది. మన ఇండియా నుంచి అన్నీ ఈడ ఎక్స్‌పోర్ట్ చేసుకుంటే ప్రైజెస్ చాలానే ఉందండి. ఎవరైనా ఎక్స్‌పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ చేయాలంటే. కాకపోతే ఏమంటే వీళ్ళకి సేలబుల్ సేల్ పర్సన్ ఉండొద్దు. ఇది చూడండి ఎంత వీక్‌గా ఉన్నాయో, అది కూడా ఆరు వందలు ఆ వంకాయ. చూడండి ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి. కాకరకాయలు. ఇక్కడ ఉంది చూడండి. వెల్లుల్లి two point two point four nine pounds అండి.
ఇక్కడ చూడండి మనకు కొత్తిమీర ఉంది.
చిన్నది, పెద్దది త్రీ పాయింట్ ఫోర్ నైన్ అంటే ఒక నాలుగు వందల రూపాయలు.
కొత్తిమీర ఒక్కోటి వంద రూపాయలండి. ఎంత వీక్గా అయిపోయాయి చూడండి, అంత ఆల్మోస్ట్ చెడిపోయేటట్లున్నాయి చూడ్డానికి.
వంద రూపాయలు ఉంది. సరే, మనకిప్పుడు బిర్యానీకి కావాల్సిన ఐటము యాక్చువల్లీ మనకు మిర్చి కావాలి. మిర్చి తీసుకుందాం మనం. తీసుకునేసామండి మిర్చి. ఇవి చూడండి, లోకి, లోకి అంటారు వీటిని. ఆహ్, మనము సాంబార్లో వేసుకుంటాము. అది three point nine nine pounds అండి. అంటే ఒక్కోటి ఒక నాలుగు వందల రూపాయలండి. ఇది చూడండి చిన్న లోకి గుండు రౌండ్ కద్దు అని ఉందండి ఇది. ఇది ఫోర్ పౌండ్స్ అంటే ఒక నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఇది కూడా. ఇంకా లోపలికి వెళ్దాము. హ్మ్. చూడండి లోపల ఎలా ఉంటుంది ఈ ఏషియన్ ఇండియన్ స్టోర్స్‌లో. ఇక్కడ ఉన్నాయండి మన ఇండియన్ ఐటమ్స్ చూడండి, అన్ని ఇండియన్ ఐటమ్స్ అన్నీ. లాస్ట్ ఘీ, మనకు ఘీ కావాలి యాక్చువల్లీ, మనం తీసుకుందాం ఒక ఘీ. ఆహ్, అన్ని ఇండియన్ ఐటమ్స్ చూడండి. కేటీసీ, టిల్డా, బాస్మతి రైసు, ఇండియన్ గేటు అన్నీ ఉన్నాయండి అంతా. చూడండి ఎగ్స్, ఇది చూడండి ఎగ్స్ ఉన్నాయి. ఒక ఆహ్, మూడు వందల యాభై రూపాయలండి ఒక పదహైదు ఎగ్స్. అవైతే థర్టీ ఎగ్స్, థర్టీ ఎగ్స్ కలిపి ఒక ఆరు వందలు. హ్మ్. ఇవి చూడండి ఇక్కడ మీకు అర్థమవుతాయి అన్ని బాస్మతి. ఈస్ట్ ఎండ్, ఈస్ట్ ఎండ్ ఎంత ఉంది? హ్మ్. వెయ్యి రూపాయలు ఉందండి రెండు కిలోలు మాత్రమే కొన్ని చోట్ల. ఇప్పుడు మనకు కావాల్సింది ఘీ. ఘీ ఒక కిలో తీసుకుందాం. ఘీ థర్టీన్ పౌండ్స్ ఉందండి. ట్వెల్వ్ పాయింట్ నైన్ నైన్ ఉంది. థర్టీన్ పౌండ్స్ అంటే సుమారు ఒక పద్నాలుగు వందల నుంచి పదహైదు వందలు అండి ఘీ ఒక కిలో. ఇక్కడ చూడండి ఎన్ని బియ్యం ప్యాకెట్స్ ఉన్నాయి, అన్ని టెన్ కిలోస్, ఒక్కోటి నైన్టీన్ పౌండ్స్ అంటే రెండు వేల రెండు వందలు అండి ఒక పది కిలోలు బాస్మతి రైస్.
ఇవి ఇవి కూడా ఇవి కూడా అదే ప్రైస్లో ఉంది. కొంచెం ఒక ఫైవ్ పౌండ్స్ ఇట్లా ఇలా ఇలా ఉన్నాయండి కంపెనీని బట్టి. ఇవి చూడండి అన్నీ spices అండి. spices కానీ ఇవి ఫ్లోర్స్ అన్నీ చూడండి, రాగి ఇవన్నీ ఉన్నాయి. మిల్లెట్స్ కానీ ఇక్కడ చూడండి కోకోనట్ కూడా పౌడర్ పౌడర్ కొట్టుండారు. అదొక ఐదు వందలు ఉందండి చిన్న ప్యాకెట్. పీనట్స్ ఉన్నాయి చూడండి. పీనట్స్ ఎంత ఉంది? అది ఒక నాలుగు వందల రూపాయలు ఉందండి. కిలో నాలుగు వందలు, రెండు కిలోలు తీసుకుంటే ఒక ఎనిమిది వందలు. ఇక్కడ చూడండి chicken four point three point four nine pounds అంటే ఒక కిలో ఒక ఐదు వందల రూపాయలు ఉందండి. ఆరు వందలు ఏడు వందలు అంటే ఒక్కొక్క లెగ్ పీసెస్ ఈ ప్రైజు, ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. ల్యాంబ్ అయితే ప పద్నాలుగు పౌండ్లు ఉంది, అంటే ఒక పదహైదు వందలు పదహారు వందల కిలో ల్యాంబ్. ఇక్కడ చూడండి ఎన్ని spices ఉన్నాయో, అన్నీ ఇండియన్ spices చూడండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మీ మనకేం కావాలంటే, కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉంటాయి. చూడండి ఇది one point four nine pounds coriander powder. చూడండి మిర్చి మిర్చి రెండు ప్యాకెట్లు కలిపి ఐదు పౌండ్లు అంటే కొంచెం ఐదు పౌండ్లు అంటే ఒక వెయ్యి రూపాయలు రెండు ప్యాకెట్లు అంతేనండి. చూడండి ఇవన్నీ దాల్ అదంతా ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని మనం కొనుక్కొని వచ్చేసాం కదా, ఇప్పుడు చూద్దాము biryani స్టార్ట్ చేద్దాం. ఒకసారి మీరు ఇంగ్రీడియంట్స్ చూడండి ఏమేమి ఉన్నాయి మన దగ్గర.
ఇవేనండి మనకు biryani కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా ఇక్కడ చూడండి, మనకు చికెను ఒకటిన్నర కిలో, మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాం బాస్మతి బియ్యము, మూడు టమోటాలు, టూ ఆనియన్స్, ఒక లెమను, మూడు మిర్చి అండి. ఇక్కడ చూడండి biryani మసాలాలు ఇంకా మీకు డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని వాటికి కొందరికి వేరేగా ఉంటాయి. ఇది పెరుగు, ఇది కొరియాండర్ ప్లస్ పుదీనా అండి. ఇక్కడ చూడండి రెండు చెంచాల మిర్చి, ఇది biryani మసాలా ఒక స్పూను, ఇది ఇది గరం మసాలా ఒక స్పూను, ఇది కొరియాండర్ అండి, కొరియాండర్ పౌడర్ ఉండాల, ధనియాల పొడి ఒక స్పూను, జింజర్ గార్లిక్ పేస్టు, కావాల్సినది సాల్ట్, ఆయిల్, ఘీ. అంతేనండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని మూడు స్పూన్లు ఘీ, రెండు లేదా మూడు స్పూన్లు ఘీ వేసుకొని ఆ తర్వాత గరం మసాలాలు వేసుకుందాము. biryani మసాలాలని బాగా కొంచెం హీట్ అయిన తర్వాతే వెంటనే మనం ఇవి వేయాలండి. ఏదంటే మిర్చి, మిర్చి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఆయిల్లో. మనము మొత్తం రైస్ అంతా అదే ఫ్లేవర్ వస్తుంది, బాగా కారంగా ఉంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత మనము ఆనియన్ వేసుకోవాలి. ఆనియను ఆనియన్ బాగా బ్రౌనిష్గా పెట్టుకుందాము.
హ్మ్. ఏం చేస్తారంటే మీరు ఆనియన్ బాగా బ్రౌన్ వచ్చేలాగా ఆహ్, చేయాలండి. ఎందుకంటే అప్పుడే మంచి టేస్ట్ వస్తది మనకి. ఆహ్, బ్రౌన్ గోల్డెన్ కలర్‌లో ఉండాలి ఆనియన్ అనేది. ఆ తర్వాత కొంచెం బ్రౌన్ గోల్డెన్ కలర్ ఇంకా కొంచెం అవ్వాలండి. చూడండి. ఆ తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకుంటున్నామండి. యాక్చువల్లీ మనం కొట్టిన జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనము outside ginger garlic paste కొంచెం అంతగా వైట్‌గా ఉంది యాక్చువల్లీ. హ్మ్. ఆ తర్వాత మనము మంచిగా జింజర్ గార్లిక్ పేస్టు మంచిగా అయిపోయిన తర్వాత టమోటాలు వేసుకోవాలండి. టమోటాలు వేసుకొని టమోటా బాగా గ్రేవీ టైప్‌లో ఈ విధంగా చేసుకోవాలి మనం. అప్పుడు బాగుంటుంది మనకి. ఎక్ ఆహ్, టమోటా చట్నీ టైప్‌లో చేసుకోవాలి బాగా. ఆ తర్వాత మనము గరం మసాలాలు వేసుకుందామండి. టమోటాలు వేసిన తర్వాత చూడండి, అన్ని గరం మసాలాలు వేసుకున్నాను. అన్నీ, అన్నీ ఒకేసారి ముందు ఇంగ్రీడియంట్స్ చూపించాను, అవన్నీ వేసేసానండి. ఆ తర్వాత మనం గరం మసాలా బాగా కుక్ అయిన తర్వాత చికెన్ వేస్తున్నానండి. చికెన్ చూడండి, హ్మ్. చాలా హీట్ ఉందండి. దాంట్లో సాల్ట్ వేసుకోండి, కొంచెం ఎక్కువైనా పర్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆ తర్వాత మనము ఈ సాల్టు వాటర్ వేసినప్పుడు కవర్ అవుతుంది. ఆ తర్వాత మనము కొంచెము బాగా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము. కొంచెం ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి, మీరు కూడా పిండుకోండి. లెమన్ లేదా లైమ్ ఏదైనా పర్లేదు. నిమ్మకాయ పిండుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం మనము పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు లేదా మూడు స్పూన్లు పెద్ద స్పూన్స్ అయితే పెరుగు వేసుకుంటున్నాను, పులుపు ఫ్లేవర్ కోసము. మంచిగా కుక్ చేయాలండి ఇప్పుడు బాగా. ఆల్మోస్ట్ చికెన్ అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పైన మనం కుక్ చేయాలి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. ఎందుకంటే మంచి ఆ ఫ్లా మసాలాలు కానీ ఆ సాల్ట్ కానీ మొత్తంగా వాటికి బాగా పడుతుంది. అందుకని మనము బాగా కుక్ చేయాలి ఇక్కడ. ఇక్కడ కొంచెం సాల్ట్ ఎక్కువైనా పర్లేదండి, ఎందుకంటే ఆ తర్వాత మీరు వాటర్ వేసినప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది వాటరు. అందుకని కొంచెం ఎక్కువ సాల్ట్ వేయండి ఇక్కడ, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఉప్పు బాగా తగులుతుంది మీరు మంచిగా సాల్ట్ వేస్తే ఇక్కడ. ఆ తర్వాత మనము కొంచెం వాటర్ వేసుకుంటాండ, త్రీ గ్లాసెస్ కదా, నేను ఫైవ్ వేసుకుంటాను, ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటరు. ఎందుకంటే నాది బాస్మతి రైసు ఇది కొంచెం డిఫరెంటు. మీరు ఏజ్‌ని బట్టి బాస్మతి రైస్ ఏజ్‌ని బట్టి ఏసుకోవాలి. యావరేజ్‌గా ఒకటిన్నర గ్లాస్ ఏస్తారండి బాస్మతి రైస్‌కి. ఒక్కోసారి ఒక గ్లాస్ అటు ఇటు ఏసుకోండి. మంచిగా బాగా బాయిల్ అయిన తర్వాత వాటరు, ఏసుకున్న వాటర్‌ని మనం ఆ తర్వాత ఒకసారి జస్ట్ లైట్‌గా చూసుకొని, ఎక్కువగా యాక్చువల్లీ ఏందంటే వాటర్ అనేది మీరు ఆహ్, సీ సాల్ట్ టైప్‌లో ఉండాలండి. ఒకసారి మీరు టేస్ట్ చూసుకోండి. ఇదే మెయిన్ ట్రిక్ ఈడ. ఒకవేళ ఇక్కడ గాని మీకు సప్పగుంటే మొత్తం biryani సప్పగా అయిపోతది. ఈడ మీరు వా చెక్ చేసుకోండి దీన్ని రెండు లేదా మూడు సార్లు చెక్ చేసుకొని సీ సాల్ట్ టేస్ట్‌లో ఉండాలి వాటర్ ఇక్కడ. ఆ తర్వాత నేను ఒక స్పూన్ నెయ్యి ఏసున్నానండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ బావుంటుంది. ఇంతకుముందు మనం ఏసింది స్టార్టింగ్‌లో ఆ ఫ్లేవర్ ఆహ్, చాలా వరకు మనకు కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ ఎళ్ళిపోయుంటది. ఇప్పుడేస్తే ఎందుకైతదంటే అది రైస్‌లో బాగొస్తది మనకి. అందుకని కొంచెము ఒక స్పూను నెయ్యేసుకున్నాను. ఇప్పుడు మనము రైస్ ఏసుకుందాం వీటిల్లోకి యాక్చువల్లీ. రైస్ అంతేనండి. రైస్ ఏసుకుంటాను. హ్మ్. చూడండి రైస్ ఏసుకున్నాను. ఆ three glass soaking at least twenty minutes పెట్టండి. Twenty to thirty minutes, thirty minutes మించి కూడా పెట్టకూడదు. ట్వంటీ టు థర్టీ మినిట్స్ మిడిల్‌లోనే పెట్టండి. ఆ తర్వాత పెట్టినా కూడా అది ఎక్కువగా మీకు ఆహ్, మెత్తగా అయిపోతాయి. అలా పెట్టకుండా తునిగిపోకుండా ఆహ్, ట్వంటీ టు థర్టీ మినిట్స్ మాత్రమే సోకింగ్ పెట్టండి. దాన్ని తక్కువ పెట్టినా కూడా ప్రాబ్లమ్ రావచ్చు. ట్వంటీ టు థర్టీ మినిట్స్ పెడితే Perfect సోకింగ్ ఉంటది మీకు. ఆ తర్వాత మంచిగా ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత అప్పుడప్పుడు లైట్‌గా స్ కొంచెం ఎక్కువగా గట్టిగా తిప్పకుండా లైట్‌గా తిప్పుకోండి. ఎందుకంటే ముక్క తునిగిపోతది. తునిగిపోకుండా చిన్నగా తిప్పుకోండి. ఆ తర్వాత చూడండి ఇప్పుడు ఈ నేను ఎక్కువగా స్టీమ్ పెడతానండి. స్టీమ్ పెడతాను కాబట్టి నేను త్వరగా దీన్ని స్టీమ్‌లో పెట్టేస్తాను. వాటర్ ఎక్కువగా పెట్టుకుంటాను కొంచెం. ఎక్కువ అంటే మరీ ఎక్కువ పెట్టుకోను. ఒకసారి ఈ విధంగా ఇంత వాటర్ ఉన్నప్పుడు నేను స్టీమ్ పెడతాను. ఒకసారి ఒక్కసారి కదిలిచ్చేసి కింద నుంచి పైకి. నేను చూడండి ఇప్పుడు వాటర్ కంటెంట్ చాలా తక్కువ వరకు ఉంది కదా! ఈ విధంగా ఈ ఈ విధంగా ఉన్నప్పుడే నేను స్టీమ్ పెడతాను. ఎందుకంటే thirty to forty minutes steam పెడతానండి నేను. చాలా బావుంటుందప్పుడు. ఎందుకంటే చికెన్ కూడా చాలా కుక్ అయితది. మరీ ఎక్కువ కూడా కాదు. చాలా కుక్ అయితది. స్ ఆహ్, ఇదంతా మీరు ఆ తర్వాత దీన్ని స్టీమ్‌లో దేంట్లో పెడతారంటే చాలా స్మాల్ ఫ్లేమ్‌లో పెట్టాలి. చాలా తక్కువ ఉండాలి ఫ్లేమ్. ఒక ఫార్టీ మినిట్స్ మీరు స్టీమ్ పెడుతున్నారంటే ఎగ్జాక్ట్‌లీ మీరు చాలా తక్కువ ఫ్లేమ్‌లో ఉండాలి. ఈ విధంగా మనం ఇప్పుడు స్టీమ్ పెట్టుకుందాం. యాక్చువల్లీ నేను ఫాయిల్ వాడుతున్నానండి స్టీమ్‌కి. ఇక్కడ ఫాయిల్ ఎక్కువగా దొరుకుతది మనకి ఈజీగా. అక్కడ కూడా ఇండియాలో మనకు కూడా దొరుకుతుంది. డిఫరెంట్ కంట్రీస్‌లో కూడా ఎక్కడ కంట్రీలో అయినా దొరుకుతుంది. ఫాయిల్ తీసుకొని స్టీమ్ పెట్టండి. అసలు మనకు ఆహ్, కొంచెం కూడా స్టీమ్ బయటికి వెళ్ళదు. నేను పైన కూడా సేఫ్ సైడ్‌గా మొత్తం పెట్టుకుంటున్నాను, స్టీమ్ పోకుండా.
అంతేనండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను స్టీమ్కి పెట్టాను. స్టీమ్ దమ్ అనేది thirty to thirty five minutes పెడతానండి. Thirty to thirty five minutes తర్వాత చూద్దాం ఎలా ఉందో. అంతేనండి, మన వెయిటింగ్ అయిపోయింది. biryani రెడీగా ఉంది. Thirty to thirty five minutes అయిపోయింది దమ్ము. ఇప్పుడు అన్బాక్స్ చేద్దాం, లోపల ఎలా ఉందో, biryani ఎలా కుక్ అయిందో చూడండి, చూద్దాం. ఓహ్ చూడండి, స్టీమ్ అంతా బయటకు వస్తుంది. బాగా వచ్చిందండి పలావ్. చూడండి
చూడండి, పలుకులు పలుకులుగా ఉండాలండి, ముద్దగా రాకుండా. ఎంత బాగుంది చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది అసలు చికెను biryani కానీ, స్మెల్ కూడా సూపర్ వస్తుందండి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా రైతా వేసుకొని ఆనియన్ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు. అంతేనండి ఈ వీడియో, మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe Telugu roots channel.